Hello guys, welcome back to my channel Nanna Kuthuri Vlogs. So ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మనకెంతో ఫేవరెట్ అయిన ఆలీ గారి వైఫ్ని చూడబోతున్నాం. అదేనండి Zubeda Ali గారిని అనమాట. సో ఇంకా నేనైతే వచ్చేసాను చూసారా. ఇది వచ్చేసి నేనైతే నవంబర్ 23 సండేనైతే వచ్చాను. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను, మీరు కూడా చూస్తూ ఉండండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వింటర్ కార్నివల్ ఎక్స్పో అనమాట 2025. ఇది 21, 22, 23 నవంబర్ని అయితే పెట్టారు. బట్ నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల నవంబర్ 23 అయితే వచ్చాను గాయస్. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ ఇలా exhibition పెట్టేటప్పుడు నేను తొందరగా వచ్చి మీకు తొందరగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట. అప్పుడు మీరు కూడా వెళ్ళొచ్చు. ఈసారి అయితే మన ఛానల్ ద్వారా ఇలా చూడండి గాయస్. సో ఈ exhibition ఫుల్గా నేను ఆ వ్లాగ్ అయితే తీశాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అవునండి ఇది సింధు భవన్లో అయితే పెట్టారు. ఇక్కడంటే మహారాణిపేట జగదంబ జంక్షన్ Vizag అండి. సో గాయస్ మీరు కూడా చూడండి, ఇదిగోండి వెళ్ళిపోతున్నాం. సో ఇంకా లోపలికైతే ఎంటర్ అయితే అయిపోతున్నాం అనమాట. Zubeda Ali గారి స్టోర్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో చూస్తున్నారు కదా <laughs> నా స్మైల్ చూడండి ఒకేసారి చూసి. ఇంకా నేను వచ్చేసి లేట్గా అయితే వెళ్ళాను గాయస్. చాలా స్టాల్స్ అయితే క్లోజ్ చేసేసారు. సో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. అండ్ Zubeda Ali గారి స్టాల్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉందండి. మీరు కూడా చూసేయండి.
హాయ్ క్యూట్ గా ఉంది కదా మా క్యూటీ.
చూసారా గైస్, చాలా మందికి ఎంతో ఇష్టమైన మన Zubeda Ali గారండి.
చూస్తుంటావా? ఏం చేస్తున్నావు, ఏం చదువుతున్నావు?
ఇప్పుడు నన్ను ఏం చదువుతున్నావు అని అయితే అడిగారనమాట. అండ్ మీరు కూడా చూడండి.
అదే ఇప్పుడు నేను అదే అందాం అనుకున్నాను. బీటెక్.
అండ్ చూస్తున్నారు కదా, మా మీటిలా ఉంది కదా అని అయితే అంటున్నారనమాట. అంటే వాళ్ళ పాపలాగా ఉన్నాను అని అయితే అంటున్నారు నన్ను. చూసారా, నేను బీటెక్ అంటే షాక్ అయిపోయారు. నిజమేనండి, ఎక్కడ చూసినా నన్ను నువ్వు 8th క్లాసా లేదా 8 లోపే చెప్తారు తప్ప 8th class తర్వాత ఎవరు చెప్పలేదు. సో నేను ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ అంటే అని అయితే అన్నారు, ఆశ్చర్యపోయారనమాట. అండ్ ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. సో మేము వెళ్ళేసరికి చెప్పాను కదా, క్లోజింగ్ టైంలో అయితే మేమైతే వెళ్ళాము. సో నా సైజు ఉన్నాయేమో అని అయితే నేనైతే చూస్తున్నా. బట్ అప్పటికే నా సైజు అన్నీ ప్యాక్ అయితే చేస్తారంట కలెక్షన్స్. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది, ప్యాక్ చేస్తాను కానీ చూసారా.
ఇదిగోండి వెళ్ళిపోతున్నారు కదా, స్టాక్ అంతా ప్యాక్ అయితే చేస్తారు, మీకు చూపిస్తున్నా. అండ్ రాగానే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, అందరినీ రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ అలానే చాలా బాగా మాట్లాడుతున్నారు అనమాట. లైక్ ఎలా అంటే హోమీ ఫీల్ అయితే వచ్చిందనమాట మాకు. అలా ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టుగా అయితే అనిపించింది. చాలా బాగా మాట్లాడారు, ఒక ఫ్యామిలీ మెంబర్లా. అండ్ ఇక్కడ నేనైతే చూస్తున్నాను అనమాట కలెక్షన్స్ నిజంగా క్వాలిటీ సూపర్గా ఉన్నాయి అండ్ చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్స్ కూడా. And I really like it. So rates కూడా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. అండ్ దాని మీద ఉన్న ప్రైస్ కన్నా 50% ఆఫర్లో మనకైతే ఇస్తున్నారు. ఇంక నేనైతే నా సైజెస్ ఏమైనా ఉన్నాయేమో చూస్తున్నా, బట్ అది ఎల్ ఎక్స్ఎల్ అవన్నీ ఉన్నాయి. అంటే నా సైజ్ తప్ప మిగతా సైజెస్ అన్నీ ఉన్నాయి. అయ్యో అనుకున్నాను, బట్ నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. సో చూస్తున్నారు కదా, సో నా ఐస్లోనే మీకు తెలిసిపోయి ఉంటుంది ఎంత బాగా నచ్చాయో కలెక్షన్స్. ఇదిగోండి ఫుల్ బ్లష్ అయిపోతున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా. అండ్ నా అవుట్ఫిట్ ఎలా ఉందనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి గాయస్. అండ్ ఇక్కడ చూసారా ఆయిషా గారు అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి గాయస్, సో క్యూట్ అని అంటున్నాను అనమాట. సో ఇదిగోండి thanks అని అయితే అంటున్నా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అనుకోకుండా మ్యాచింగ్ మ్యాచింగ్ అనమాట. ఇక్కడ చూసారా, ఇంకా మాట్లాడుతున్నాం అనమాట. మీరు కూడా చూస్తున్నారా గాయస్, చాలా బాగా మాట్లాడారు. చెప్పాను కదా గైస్, ఒక ఫ్యామిలీ మెంబర్ ఫీల్ అయితే వస్తుందన్నమాట మాట్లాడినప్పుడల్లా. అండ్ వాళ్ళ డాటర్ గురించి అయితే చెప్తున్నారు. సో చూసారా, ఇదిగోండి ఇంకా మీకు చూపిస్తున్నాను అనమాట. ఒకసారి ఫుల్ ఒక రౌండ్ అయితే వేయించేస్తున్నా. ఇక్కడ స్టాల్స్ ఉంటాయన్నమాట. బట్ చెప్పాను కదా లేట్గా వచ్చామని చెప్పి క్లోజింగ్ టైంకి, అందుకే కొన్ని స్టాల్స్ అయితే తీసేసారు, I mean close చేసేసారు. చూసారా, ఇంకా నేనే గాయస్. సో చూసినా కదా, ఇంక మళ్ళీ ఇంకా డ్రెస్సెస్ అయితే వెతుకుతున్నాను అనమాట నేను. అంటే నా సైజ్ ఏమైనా ఉందేమో, బట్ అది పెద్ద సైజ్ అనమాట. ఆహా ఓకే అన్నాను. అండ్ ఇక్కడ చూసారా ఎంత బాగుందో, సో భలే ఉంది కదా. కలర్ కూడా చాలా బాగుంది. అక్కడ ఉన్న డ్రెస్సెస్ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. కలర్స్ క్వాలిటీ చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, రీజనబుల్ రేటే గాయస్. సో నేనే షాక్ అయ్యాను అనమాట, చాలా బాగుంది అని చెప్పి. లైక్ అంత మంచి క్వాలిటీకి రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పి. అండ్ నేనైతే ఇంకా వెతుకుతున్నా.
ఎందుకంటే ఫిక్స్ అయిపోయాను అనమాట, ఏదో ఒకటి కొనుక్కుందామని చెప్పి. అంటే కుర్తీ టైప్ కానీ ఇంకా ఫ్రాక్ ఏ టైప్ అయినా కొనేద్దాము అని చెప్పి. బట్ ఆల్రెడీ ప్యాక్ చేస్తారు. అప్పటికే Zubeda Ali గారు అయితే అన్నారనమాట, పోనీ ప్యాక్ చేసేసినవి ఓపెన్ చేయమంటారా అని చెప్పి.
ఏం పేరు? నాన్న కూతురు వ్లాగ్సా? వావ్, డిఫరెంట్ గా ఉంది కదా నే. ఆల్ the best రా.
ఇక్కడ మన ఛానల్ పేరు అయితే అడిగారు, సో చెప్పాను Nanna Kuthuri Vlogs అని చెప్పి. <laughs> చూసారా,
కాదా మరి అమ్మ కూతురు కాదా?
ఓహో డాట్స్ గర్ల్ అని అయితే అంటున్నారు.
కూతుళ్ళు ఎప్పుడు కూడా నాన్నకే సపోర్ట్ ఇస్తారు కదా. ఓకే మా, all the best. Thank you, bye bye bye.
అవునండి, ఇందాక చెప్తున్నాను కదా, Zubeda Ali గారు అయితే మొత్తం తీయించిన అని అయితే అన్నారు. ఆల్రెడీ ప్యాక్ చేస్తారు కదా, లేట్ అయిపోతుంది, మళ్ళీ లేట్ అయిపోతుంది మీకు, నా ఒక్కదానికోసం ఎందుకులేండి, మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుంటానని అయితే చెప్పాను. సో షూర్ తప్పకుండా అయితే అన్నారు. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పక్కాగా డ్రెస్సెస్ అయితే తీసుకుందాం. ఇంకా ఇక్కడ చూసారు కదా, బాగుంది అని అయితే అనుకున్నా, భలే ఉంది కదా డ్రెస్సెస్. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడ వచ్చేసి నా సైజు అయినా నేనైతే అడుగుతున్నాను అనమాట. ఎక్సెల్ సైజ్ డ్రెస్ ఇది, మీడియం అయితే సరిపోతుంది నీకు అని అయితే అన్నారు. సో ఎల్ఏ లూజ్ అయిపోద్ది, సో ఎక్సెల్ ఇంకా లూజ్ అవుతారు కదండి. ఇంకా మీడియం సైజ్ అయితే ఆల్రెడీ ప్యాక్ చేసామని అయితే అన్నారు. ఓకే అండి పర్లేదు అని అయితే అన్నా. అండ్ ఇక్కడ చూసారు కదా, చాలామంది ఆమెని కలవడానికైతే వస్తున్నారు. సో మీరు కూడా చూస్తున్నారు కదా, చాలా బాగా రిసీవ్ అయితే చేసుకుంటున్నారు అందరినీ. అలానే ఈ వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసేయండి గైస్. నేను ఇప్పుడు సెల్ఫీ వీడియోతో వస్తున్నాను చూడండి, ఇదిగోండి సెల్ఫీ వీడియో అనమాట. సో ఇంకా అలా వచ్చేటప్పుడు జగదంబలో ఉన్న సిఎంఆర్ దగ్గరికి అయితే వచ్చేసా గాయస్. Cmr shopping మాల్కి కొత్తగా మళ్ళీ రినోవేషన్ అయితే చేశారు కదా, అప్పటి నుంచి రాలేదు, ఒకసారి వెళ్దామని చెప్పి అయితే వచ్చేసాను. అండ్ ఒకసారి మీకు కూడా చూపిద్దాం కదా, ఎప్పుడో రినోవేషన్ అవ్వకముందు అయితే మీకు వ్లాగ్లు అయితే తీసి చూపించాను, బట్ రినోవేషన్ అయిన తర్వాత అయితే మీకు చూపించలేదు కదా వ్లాగ్లో. సో అందుకే ఇప్పుడు చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ ద్వారా Cmr shopping మాల్ని, జగదంబలో ఉన్న Cmr shopping మాల్ని రినోవేషన్ అయ్యాక ఈ వ్లాగ్లో చూపించబోతున్నా. ఇంకా నేనైతే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాను గాయస్. సో మీరు కూడా చూస్తున్నారు కదా, లిఫ్ట్ కోసం వెయిటింగ్ అనమాట. అండ్ నాకు లిఫ్ట్ అంటే ఎంత ఇష్టం తెలుసా కదా ఈ లిఫ్ట్. సో మీరు కూడా చూస్తున్నాను ఎంత ఎంజాయ్ చేస్తానో చెప్పాను కదా, గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నా గాయస్. సో ఇంకా ఇదిగోండి, ఇంకా మెయిన్ ఉద్దేశం మీకు చూపిద్దామని అయితే వచ్చాను. సో చూసారా, ఇంకా నేను చూసారా, ఇదిగోండి హెయిర్ లీవ్ చేసి నాకు ఎంత ఇష్టం తెలుసా, చాలా ఇష్టం అనమాట. అండ్ ఇక్కడ చూసారా ఏ ఫ్లోర్ అని చూసి ఇంకా నేనైతే నెంబర్ అయితే నొక్కా. అండ్ నాకు ఫేవరెట్ అని ఎందుకన్నానని తెలుసా, ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. ఎంత బాగుంటుందో ఈ లిఫ్ట్ గ్లాస్. సో కింద నుంచి చూడగానే అమ్మో అనిపిస్తుంది, బట్ చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటిది హైదరాబాద్లో జీవికే మాల్ అలాంటి దగ్గరే ఇక్కడ చూసాము. సో మళ్ళీ ఇక్కడ చూసరికి భలే అనిపించింది. అండ్ ఇక్కడ చూసారు కదా గాయస్, సో ఇక్కడ నాకైతే ఇది చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇది చుడిదారు, సో మీరు కూడా చూస్తూ ఉండండి. అండ్ డిఫరెంట్ టైప్స్ అయితే చూస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మీరు చూస్తుండండి, నేను ఈ రెండైతే చూస్తున్నా. సో నాకు ఎలా ఉండాలి అంటే కొంచెం లుక్ వైజ్ బాగుండాలి, అలా నాకు ఫ్రీగా ఉండాలి. సో ఇక్కడ చూసారా బాగుంది కదా ఇది కూడా. సో నేను ఏం కొనుక్కున్నాను అనేది మీరు చూడండి గాయస్. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫుల్గా స్కిప్ చేస్తే మరి మీరు ఏదైనా పాయింట్ మిస్ అవుతారు కదా, అందుకు ఓకేనా. సో ఇంక నేనైతే వెళ్ళి ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ఇంకా నేనైతే చూసేస్తున్నా ఏది బాగుందని చెప్పి. అండ్ ఇక్కడ చూసారా, నాకైతే ఇది పర్ఫెక్ట్గా నచ్చింది అనమాట, చాలా బాగా నచ్చింది ఇది. సో చూసారా ఎంత బాగున్నానో, అండ్ హెయిర్ లీవ్ చేసి ఇంకా బాగున్నాను అనమాట. సో నాకు నేనే ఎంత నచ్చిందో నాకు. సో ఇదిగోండి, ఇంక మీకైతే బాయ్ బాయ్ అని అయితే చెప్తున్నా. ఇంకా ఫైనల్లీ ఇక్కడ బిల్లింగ్ అయితే చేస్తున్నా గైస్, మరి మీరు కూడా చూస్తుండండి. ఇంకా it's billing time. And ఇక్కడ చూసారు కదా, ఒకసారి ఒక లుక్ అయితే వేయించేస్తున్నా, మీరు కూడా చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే ఫోన్ అయితే చూస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో కొత్తగా రినోవేషన్ అయితే చేశారు కదా, చాలా బాగుందన్నమాట షాపింగ్ మాల్ కూడా. అండ్ గాయస్, సో మీరు కూడా చూస్తుండండి. ఇదిగోండి, ఇంకా పేమెంట్ అయితే చేసా గాయస్, బిల్లింగ్ కూడా అయిపోయింది. సో చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. ఇంకా వెళ్ళిపోతున్నా అనమాట. సో గాయస్, ఇంకా ఫుల్గా నేను అప్పటికే లేట్ అయిపోయింది, ఇందాకే లేట్ అయిపోయింది అని చెప్పాను కదా. ఇప్పుడు నార్మల్గా చూపించడానికి ఒకసారి ఒక లుక్ వేయిద్దాం. అండ్ ఆల్సో రినోవేషన్ అయితే అయ్యింది కదా, సో అది కూడా చెప్దామని అయితే ఇలా వచ్చా. అండ్ మళ్ళీ ఫుల్గా CMR మొత్తం నేను ఎప్పుడైనా ఫుల్ వ్లాగ్ అయితే తీస్తాను గైస్ ఆఫ్టర్ రినోవేషన్ అని చెప్పి. సో గైస్ చూడండి గైస్, ఇదిగోండి CMR shopping mall, the joy of life. ఇంకా ఒకసారి చూసేయండి మీరు కూడా. సో గైస్, ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంటే take care, bye bye. Thanks for watching guys, bye bye.